హలో అండి, లాస్ట్ షాట్లో భీమవరంలో జూడియో ఓపెన్ అయిందని అప్డేట్ ఇచ్చాను కదా. అయితే ఈ షాట్లో జూడియోలో కలెక్షన్ అంతా ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేసేద్దాము, వచ్చేయండి. జూడియో అయితే మనకి టూ ఫ్లోర్స్ లో ఉందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్, అలాగే సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న లేడీస్ వేర్ కలెక్షన్ అనమాట. ఇక్కడ అంతా కూడా వెస్ట్రన్ వేర్ అవైలబుల్ గా ఉంది. వెస్ట్రన్ లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. అవి కూడా మంచి బడ్జెట్ నుంచి మినిమం ప్రైస్ వరకు కూడా ఉన్నాయి.
ఈ
స్కర్ట్ అయితే ప్యాటర్న్ అంతా డిఫరెంట్ గా నీట్ గా ఉందన్నమాట. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్. ఇలాంటి స్కర్ట్స్ చాలా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే టాప్స్ అండ్ బాటమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. అండ్ టీ షర్ట్స్ వచ్చేసి వన్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి ఉన్నాయి. ఈ టీ షర్ట్స్ అయితే రెగ్యులర్ వేర్ కి బాగుంటాయి అనిపించింది. ప్రతి కలెక్షన్ కూడా మినిమం ప్రైస్ నుంచి మాక్సిమం ప్రైస్ వరకు అవైలబుల్ గా ఉన్నాయన్నమాట.
ఉంది.
ఇవి వచ్చేసి ఫుట్వేర్ కలెక్షన్. ఫుట్వేర్ అయితే వైడ్ రేంజ్ అవైలబుల్ గా ఉంది.
కలెక్షన్
కూడా చాలా బాగుంది. ఈ ఫుట్వేర్ అయితే టూ నైన్టీ నైన్ రూపీస్ అనమాట. టూ నైన్టీ నైన్ లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బట్ భీమవరం ప్రజలు ఏది కొత్తగా వచ్చినా చాలా బాగా ఆదరిస్తారు కదా. జూడియోని కూడా బాగా ఆదరించారనమాట. అందుకే వన్ డేలోనే చాలా వరకు స్టాక్ అవుట్ అయిపోయింది.
ఫుల్గా
జనం వచ్చి బాగా షాప్ చేస్తూ ఉన్నారనమాట. నాకైతే కలెక్షన్ బాగుందనిపించింది. ఈ వాచెస్ అయితే చాలా నచ్చాయి. అండ్ ఇన్విజిబుల్ చైన్స్ అయితే జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ అనమాట.
ఇంకా స్కిన్
కేర్, మేకప్ ఇలా లేడీస్ కి కావాల్సిన అన్ని ఐటమ్స్ వెస్ట్రన్ వేర్ కి మెయిన్లీ సంబంధించినవన్నీ ఇలా గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే అరేంజ్ చేశారు. ఓవరాల్ గా జూడియో ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. ఫుల్ వీడియోలో ఇంకా కంప్లీట్ గా డీటెయిల్ గా షేర్ చేసా. Full vlog link channel name కింద ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.